కేటీఆర్ విలేకరుల సమావేశం పెట్టి అదానీ గురించి వివరించి చెప్తున్నాడు. నేను కేటీఆర్ని అడుగుతున్నా, నువ్వు అదాని ఎంబడ కూడా ఫోటోలు దిగుతీవి, సూట్ బూట్ వేసుకొని ఫోటోలు దిగుతీవి, అఫీషియల్ ఫేస్బుక్లో పెట్టినా అని అంటున్నావు. మళ్ళీ నువ్వు కూడా ఫోటో దిగినావు, మనం అప్పుడు ఏం మాట్లాడినావు మాకు చెప్పాలి ఒకటి. ఇక రెండోది, నువ్వు అదాని ఎంబడ గాలి మోటార్లో గంట సేపటి దాకా తిరిగి గాలి మోటార్లో ఏం మాట్లాడినావు మాకు చెప్పాలి. తర్వాత ఇక మీ నాయన, మిత్రులారా, ఈ ఫోటో చూడు రాబోయ్, ఇగో చూడు, ఈ ఫోటో ఎట్లున్నది? హైదరాబాద్కు మా సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశం వచ్చినాక వచ్చినప్పుడు నిజాం వంగొంగి దండాలు పెట్టిండ్రు. ఆ ఫోటో అందరికీ తెలుసు కదా. ఇగో చూడు, ఇగో గట్టగా ఉన్నది చూడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి అదానికి వంగొంగి దండాలు పెట్టుడు ఏంది రాబోయ్ ఈయన, అర్థమైతే లేదు. మళ్ళీ మీ నాయన ఏం మాట్లాడిండు మాకు చెప్పాలి. ఇవి పిచ్చి మాటలు అనుకుంటే ఏమంటారు? వానితో మాట్లాడినావు ఏం మాట్లాడినా చెప్పాలి. ఇప్పుడు నేను ఏమంటుండు? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏం మాట్లాడిండు మాకు చెప్పాలి. రేవంత్ రెడ్డి అదానితో మాట్లాడి ఏం చెప్పాలి మాకు అంటుండు. మీకేంద్రాపై మేము పీకి చెప్పుడు. మరి నువ్వు మాట్లాడినప్పుడు మాకు చెప్పినావా? అదానితో మాట్లాడినప్పుడు మీ అయ్య వంగొంగి దండాలు పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు మాకు చెప్పిర్రా? నీకేందిరా భయ్ మేము పీకి చెప్పుడు? అరే పిచ్చేరా అదరాబాయ్, నీకు పిచ్చి మెంటల్ వేసిందా ఏంది నీకు? ఇప్పుడు తండ్రిని అడ్డం పెట్టుకొని రాజకీయంగా వచ్చి పదవులు కోల్పోతావు చూడు. నేను చాలా మందిని చూసిన, వాళ్ళు పిచ్చోలే రోడ్ల మీద తిరిగిర్రా బాయ్. చాలా మందిని చూసిన. కింది స్థాయికించి కార్యకర్తగా వచ్చిన వాడు ఎన్నడు పిచ్చోడు కాడు, ఆజ్ఞతో కళ్ళు టక్కర లేంగే అంటాడు. కానీ ఇది నేను నిన్నే చూస్తున్నా రాబాయ్. ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి ఎట్టుందంటే, ఎవడన్నా కాంగ్రెస్ వాడు పెద్ద నాయకుడు ఒక గంట పైకాల పోయిండు అనుకో, గంట సేపు ఏం చేసిర్రు మాకు చెప్పాలి, మీరు ఇంతసేపు పైకాలు ఏం చేసిర్రు చెప్పాలి, వంటలకు పోతే అర్ధగంట పోతారా, ఎట్లా పోయిర్రు వంటలు, అట్లా అయిపోయిందిరా భయ్ నీ పిచ్చి మాటలు. ఎవడో వింటే నవ్వుతాడు అసలు, ఏం పిచ్చి లేచిందో ఏమో. ఇప్పుడు నువ్వు మీ నాయన ఆంధ్రలో తిట్టి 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 తిట్టిర్రు. మళ్ళీ అధికారంలో వచ్చినప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఆంధ్రోనికి కాళేశ్వరం పని ఎట్లు ఇచ్చిర్రు రాబోయ్ మీరు మాకు చెప్పాలి ఈ వివరంగా అన్నా. ఇంకా మేము కూడా గట్లగే పిచ్చోళ్ళు అంటారు కూడా అన్న ఇట్లా మాటలు మాట్లాడితే విన్నావా? మేఘా కృష్ణారెడ్డికి మీరు ఎట్లు ఇచ్చిర్రు రాబాయ్ ఆంధ్రోనికి? ఆంధ్రోళ్ళు అంతా మనం దోసుకపోయారు, నీళ్లు నిధులు నియామకాలు అన్నోళ్ళు మీరు ఆనకి ఎట్లు ఇచ్చిర్రు పని మళ్ళీ చెప్పుర్రి. అంతా స్కామ్లు చేసి రాష్ట్రాన్ని అప్రపాలు తయారు చేసి ఇప్పుడేమో అన్ని ఒకల వాళ్ళకి మాటలు మాట్లాడుతున్నావు. అసలు నువ్వు రాజకీయంగా పిచ్చోడవు అయిపోయినావు.